అటువంటి.
Vizianagaram జిల్లా 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలకు సంబంధించి జిల్లా గ్రంథాలయ గౌరవ అధ్యక్షులు నాలుగేసుల రాజు నివాసంలో PressMeet నిర్వహించారు. ఈ వారోత్సవాలు నవంబర్ 14 నుండి 20 తేదీ వరకు జరపనున్నట్లు తెలిపారు. ప్రతి గ్రామంలో గ్రంథాలయం ఉండాలన్నదే తమ లక్ష్యమన్నారు. ఈ సందర్భంగా వారోత్సవాల పత్రికను రిలీజ్ చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపకులు AbdulRavuf, అధ్యక్షులు KothaliErnadu, ఉప అధ్యక్షులు Dayanand, ప్రధాన కార్యదర్శి RatnaBalakrishna తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఒక మిత్రులందరూ కూడా సహకరించాలని అభినందిస్తూ, తర్వాత మా గౌరవాధ్యక్షులైన నాలుగేశ్వర రాజు గారు విషయాన్ని వివరంగా.
సేవా సంఘం ఆధ్వర్యంలో జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు జరుగుతున్న సందర్భంగా మా సేవా సంఘం కూడా వారం రోజులు 14వ తారీఖు నుంచి 20 వరకు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. మేము ఈ 15 సంవత్సరాలుగా ఈ జిల్లా గ్రంథాల సేవా సంఘం పనిచేస్తుంది. మా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి గ్రామంలో గ్రంథాలయం ఉండాలని, అలా గ్రంథాలయాలు ఎవరైనా ఏర్పాటు చేస్తే వాళ్ళకి 2000 3000 ఖరీదైన పుస్తకాలు ఇవ్వాలని, అదేవిధంగా ప్రతి ఇంట్లో కూడా ఎవరికైనా అవసరం లేని పుస్తకాలు, అకాడమిక్ బుక్స్ కానీ పిల్లలు చదువుకునే బుక్స్ కానీ ఉంటే అది మాకు ఇస్తున్నారు. మేము జిల్లా గ్రంథాలయంలో పెట్టి పిల్లలకి అందిస్తున్నాము. అది ఇప్పటికొచ్చి మాకు తెలిసి ఒక 10,000 పుస్తకాలు మేము పిల్లలకి, స్టూడెంట్స్కి అందించాము. అంటే చాలా చాలా కాస్ట్. అయితే వాళ్ళ పిల్లలు చదువులు అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తే వాళ్ళు మాకు ఇస్తున్నారు, అలాగే ఇస్తున్నాము. మా కాన్సెప్ట్ ఏంటంటే ఇటు విద్యార్థులకు అవసరమైన పుస్తకాలు అందించడం, గ్రామాల్లో ఉండే గ్రంథాలయాల పుస్తకాలు అందించడం, అదేవిధంగా పుస్తకమే బహుమతిగా ఇవ్వాలని ఒక స్లోగన్తో ఎవరు ఏ కార్యక్రమాన్ని పుస్తకాలు బహుమతిగా ఇవ్వండి, పుస్తకాలు చదవాలని. అయితే అన్నిటికీ కాన్సెప్ట్ ఏంటంటే పుస్తకాలు ఎందుకు చదవమంటున్నామంటే ఇవాళ సమాజంలో మీరు అందరూ చూస్తున్నారు.